Welcome to our channel. రెండు వందల తొంభై ఏడు రోజుల తర్వాత శుక్ర కేతు సంయోగము త్వరలో వీరికి ధన వాహన యోగం రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో ఆగస్టు నెలలో ప్రధాన గ్రహాల కారణంగా కొన్ని రాశుల వారి యొక్క జాతకంలో గణనీయమైన మార్పులు సంతరించుకున్నాయి. ఈ యొక్క మాసంలో కేతు శుక్ర గ్రహాల సంయోగం జరగబోతూ ఉంది. ప్రస్తుతం శుక్రుడు సింహరాశిలో సంచరిస్తూ ఉండగా ఆగస్టు ఇరవై ఐదవ తేదీన కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో ఇప్పటికే కేతు సంచరించడంతో శత్రుకేతు గ్రహాల శుక్ర కేతు గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి లబ్ధిని చేకూరుస్తుంది. రెండు వందల తొంభై ఏడు రోజుల తర్వాత సత్ శుక్ర కేతు గ్రహాల కలయిక సుమారు రెండు వందల తొంభై ఏడు రోజుల తర్వాత శుక్రకేతు గ్రహ కలయిక జరుగుతుంది. రెండు గ్రహాలు సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కలిసే ఉంటాయి. శుక్రకేతు గ్రహాల కలయిక కారణంగా లబ్ధి పొందబోతున్న రాశులేంటో ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశివారు. శుక్రకేతు గ్రహాల కలయిక వలన కర్కాటక రాశి వారి జాతకం మారుతుంది. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క సమయంలో అన్ని లాభాలే వస్తాయి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. గణనీయమైన సంపదలు వస్తాయి. మనిషి ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా అది వెంటనే పూర్తి చేసిస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణం సంతోషంతో నిండిపోతుంది. ఉద్యోగస్తులకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు. శుక్రకేతు గ్రహాల యొక్క కలయిక సింహరాశి జాతకులకు అదృష్టవంతులుగా మారుతారు. మీరు ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఈ యొక్క సమయంలో పుష్కలంగా సంపద పెరుగుతుంది. ఆస్తి మరియు వాహన యోగాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది సరైన సమయము. మీ కెరీర్ వృద్ధి చేసుకునేందుకు వేసుకునే ప్లాన్లు ఈ సమయంలో విజయవంతమవుతాయి. కుటుంబ జీవితం సంతోషదాయకంగా మారుతుంది. వృశ్చిక రాశి వారు. శుక్రకేతు గ్రహాల కలయిక వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి జాతకులు ఉద్యోగుల ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో గణనీయమైన లాభాలను పొందుతారు. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో ఉంటుంది. అన్ని విధాల వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.